హాయ్ అండి, మరి vestige వారి పేస్ట్ demo చెప్తున్నానండి. ఇప్పుడు కోల్గేట్ పేస్ట్ తీసుకున్నాను ఒక ప్లేట్లోకి. నెక్స్ట్ మన vestige వారి dentassure paste కూడా తీసుకున్నాను, అది కూడా ఒక పక్కన పెట్టుకుంటున్నానండి. దీంట్లోకి పసుపు పసుపు యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి పసుపు యాడ్ చేస్తున్నానండి. పసుపు యాంటీబయాటిక్ కదా. చూడండి, కెమికల్ ఉంటే రియాక్షన్ ఎలా ఉంటుందో. రెండింటిలో కూడా వేసుకున్నాను. ఒక వేలుతో మరి కోల్గేట్ పేస్ట్ను పసుపుని కలుపుతున్నాను. ఇంకొక ఇంకొక వేలుతో మన vestige వారి పేస్ట్ ఆర్గానిక్ పేస్ట్ని కలుపుతున్నాను చూడండి. మన పేస్ట్ వచ్చేసి న్యాచురల్ కాబట్టి రియాక్షన్ ఏమీ లేదు. కోల్గేట్ పేస్ట్ చూడండి, కలర్ ఎలా చేంజ్ అయిపోయిందో చూసారా. కోల్గేట్ పేస్ట్ ఏమో రెడ్ కలర్లోకి వచ్చేస్తుంది. మన vestige వారి dentassure paste న్యాచురల్ కాబట్టి న్యాచురల్ దాని కలర్ దానికే ఉంది, ఎల్లో కలరు.